కాదు ఆడ కాదు చక్కగా గొండు మీద ఎక్కి కూసుంది కోతి కోతులంటే మామూలుగా అన్ని కోతులు ఒక్క తిరిగినే ఉంటాయి అనుకుంటాం కానీ మనుషులల్లో మంచోళ్ళు షెడ్డోళ్ళు ఉన్నట్టే ఈ కోతులల్లో కూడా కేటగిరీలు ఉండేటట్టున్నాయి లేకకైతే మనుషులు గానొత్తతే మీద బడి కొరికే క్యారెక్టర్ ఉంటుంది కోతులది కానీ గీ పెద్దన్న మీద కూసున్న కోతిది అసొంటి ఎనిమిది టైప్ క్యారెక్టర్ కానట్టుంది నిమ్మలాగా నెతి మీద ఎక్కి కూసుంది జర్రా అటు ఇటు కదిలితే కన్ఫ్యూజన్ ల కాట్లు పెట్టి పోయేదేమో గాని కాక అసలు కదులితే ఒట్టు స్టాచ్యూ లేక అట్టనే కూర్చున్నాడు పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ గాంధీనగర్ లో ఉంటాడట ఈ అనుమాల బుచ్చన్న ఇంటి ముంగట కుర్చీ వేసుకొని నిమ్మలంగా కూర్చొని ఉంటే ఈడంగానో వచ్చి గుండె మీద ఎక్కి కూర్చొని ఏంది బొచ్చన్నా అంత బాగేనా ఇవాళ ఎటు పోలే నిమ్మలంగా కూసు అని ఏదో మూకీ లాంటి మంకీ లాంగ్వేజ్ మాట్లాడినట్టు చేసి మస్తు టెన్షన్ పెట్టింది ఇట్లా అయితే కదిలితే గరుస్తుందో అని బొమ్మలెక్క అట్టనే కూసుండిపోయిండు అన్నా రౌడీ రౌడీగాడు వచ్చి పాయింట్ బ్లాంక్ల తుపాకి పెట్టి కాలుస్తా అన్నా ఇంత భయపడుతుండేనో లేదు పాపం నెత్తిల పెయిన్లున్నా ఏర్కొని తింటేందుకు వచ్చింది అనుకుందాము కానీ ఏదో ఈయనకు దానికి ఎప్పటి సందో సోపతున్నట్టు మంచి చెడ్డలన్నీ అరుచుకొని పోయినట్టే ఇక అది దిగి వెళ్ళిపోయినాక చూడాలి మెడ మీద పెట్టిన కత్తి తీసేసినట్టే హమ్మయ్యా అని గట్టిగా గాలి పీల్చుకుండు